ఎట్టకేలకు సీనియర్ పోలీస్ అధికారి ఏబి వెంకటేశ్వరరావుకు ప్రభుత్వం పోస్టింగ్ ఇచ్చింది. ప్రింటింగ్ అండ్ స్టేషనరీ డీజీగా ఆయన బాధ్యతలు స్వీకరించారు. ఇంకో ఇంట్రెస్టింగ్ విషయం ఏమిటంటే ఈరోజు సాయంత్రమే ఆయన పదవీ విరమణ చేయనున్నారు. తనను అన్యాయంగా విధుల నుంచి దూరం పెట్టారని గత రెండేళ్లుగా AB వెంకటేశ్వర rao న్యాయ పోరాటం చేస్తున్నారు. అయితే ఇటీవల ఏబీవీపై రాష్ట్ర ప్రభుత్వం విధించిన సస్పెన్షన్ను క్యాట్ ఎత్తివేసింది. దీంతో ఈయనను సర్వీస్లోకి తీసుకోవాలని ఏపీ ప్రభుత్వం శుక్రవారం నిర్ణయించింది. దీంతో నేడు విజయవాడలోని కార్యాలయంలో ఏబి వెంకటేశ్వర్లు బాధ్యతలు స్వీకరించారు. యూనిఫామ్తోనే పదవీ విరమణ చేయడం నా కల, ఈరోజు అది నెరవేరినట్లుగా ఆయన చెప్పారు.
ఎటువంటి కాంట్రవర్షియల్ ఇష్యూస్ మాట్లాడడం సరికాదు. కాబట్టి పోస్టింగ్ ఆర్డర్స్ వచ్చాయి, జాయిన్ అయ్యాను, అంతవరకే పరిమితం అవుదాం ప్రస్తుతానికి. ఇన్నాళ్ళు నాతో ఉండి, నాకు తోడుగా ఉండి, ధైర్యం చెప్పి వెన్నంటి ఉన్న మిత్రులు, శ్రేయోభిలాషులు అందరికీ నేను ఎప్పటికీ రుణపడి ఉంటాను. నా ఈ నాలుగు సంవత్సరాల ప్రయాణంలో అన్ని ఒడిదుడుకుల్లోనూ నాతో పాటు తోడుగా ఉన్నటువంటి నా కుటుంబ సభ్యులకి, మిత్రులకి, శ్రేయోభిలాషులకి, దేశ విదేశాల్లో ఉన్న శ్రేయోభిలాషులందరికీ నేను ఎల్లప్పుడూ కృతజ్ఞుడిగానే ఉంటాను.